అత్తమ్మ, ప్లీజ్ అత్తమ్మ, రేపు అటు పోయి ఇటు రాఖీ కట్టత్త.
ఇది బతకనీయరా. ఏమన్నావే? ఏమన్నావే?
ఏయ్రా, ఏయ్, ఏయ్.
ఏమన్నావే? ఏమన్నావే?
మాట బాగా మాట్లాడుతుంది.
ఏమన్నావు?
ఏయ్, ఏయ్.
ఏమన్నావు?
ఏయ్!
ఏయ్!
హా బావా. ఆ బావా.
అన్నం అయిపో.
సరే బావా.
అమ్మా, అన్నం తింటావా?
తింటా.
ఏయ్, కళ్ళు కనబడతలేవా? అమ్మత్తే అత్తమ్మ అన్నమేయాలని అడగరాదా నీకు?
అడుగుతా అనే లోపే నువ్వు అడిగినావు బావా, వేస్తా.
అదెందుకు అడుగుతుంది? దానికి చిన్న రూబాబు ఉందా? వాళ్ళ అమ్మకైతే అడుగుతుండే ఏయన్నా అని. అందుకే కదా వాళ్ళ అమ్మ బాబు తొందరగా వేయిండ్రు, ఇందుకేగా.
ఏయ్, ఇంకేంసేపు చేస్తావు?
హా, వస్తున్నా బావా.
నాకు ఈ కూర వద్దు, నేను ఈ కూర తినా.
ఏయ్, కూర వద్దంట, పోయి గుడ్లు తీసుకొచ్చి ఫ్రై అయిపో.
సరే బావా. బావా, పైసలు ఇయ్యు.
ఏదే గాని చెప్పేదాకా చేసుడు లేదు, చెప్పినా కానీ కూడా కేర్ చేసుడు లేదు. ఫస్ట్ తెలియదా తీసుకొచ్చండి పెట్టాలని? ఆ కూర తిననని తెలియదా నీకు?
నేను పోయేటప్పుడు ఇచ్చిపోతా పో.
సరే.
ఇవ్వరిదాకా ఎక్కినావు అక్కడ?
అక్కడ బాగా మంది ఉన్నారు బావా.
పో జల్ది పో, ఫ్రై అయిపో.
పెయిల భయం ఉంటే కదా, పెయిల భయం లేక అంత జంపు చేస్తుంది. నీ భయం ఎక్కడున్నది? నీ భయం ఉంటే గట్లెందుకు చేస్తుంది?
అమ్మా బావా,
అన్నం వేసినప్పుడు వాటర్ ఇవ్వాలని తెలియదా? ఆ?
మర్చిపోయిన బావా. ఇదిగో అత్తమ్మ.
ఇది బాగా తిట్టుకున్నట్టుందిరా దాని మనసులా.
లేదత్తమ్మ, లేదు బావా, నేను తిట్టుకుంటలే, నా మీద ఒట్టు.
ఏమో ఇక మనసులో ఎంత తిట్టుకుంటున్నావో నాకేం తెలుసు, అందుకే సరం పడ్డది. తిన్న ఒకటే తినపోయిన ఒకటే ఈ అన్నం ఏడ్చుకుంటా పెట్టింది.
దేవుడా, ఉండుండి ఈ రాక్షసులు ఇంట్లో వేసినవేంది తండ్రి? తల్లిదండ్రి లేని బిడ్డ అని కనికరం లేకుండా వీనితో ముడిగట్టినవేంది తండ్రి? ఇంకెన్ని రోజులని నాకు ఈ నరకం.
అన్నా, అక్క గిట్ల ఫోన్ చేసిందారా?
అక్కకు ఫోన్ ఎక్కడిదిరా, బావ ఎప్పుడో వలగొట్టిండంట. వాళ్ళ అత్తమ్మ లేనప్పుడు దొంగసాటున చేస్తుంది అప్పప్పుడు.
అదే అన్నా, మళ్ళీ అట్లగిన ఫోన్ చేసిందా?
లేదురా, చెయ్యలేదు, 2 నెలలైతుంది.
అన్నా ఎట్లా మరి? ఎల్లుండి రాఖీ కదా, అక్క రాఖీ కట్టదా మనకి?
బావ రానియర్రా.
మరి మనమే వెళ్దాం అక్కడికి, పోయి రాఖీ కట్టించుకొని వద్దాం.
వద్దురా, బావకు మనమంటే నచ్చది, మళ్ళీ మనం పోయి వాళ్ళ గొడవలు పెట్టించినట్టు అవుతుంది. ఇప్పుడైతే చెల్లి హ్యాపీగా ఉంది కదా, అట్లనే ఉండని.
అక్క ఉండి కూడా రాఖీ కట్టించుకునే పరిస్థితిలో ఉన్నాం.
రాఖీ కట్టకపోతే ఏందిరా, చెల్లి హ్యాపీ ఉంటే చాలు. మళ్ళీ మన కారణంగా వాళ్ళ గొడవలు రాకుంటుంటే చాలు. కానీ ఏం బాధపడకురా, మనకు కూడా ఏదో ఒక రోజు మంచి జరుగుతుంది.
అన్నదమ్ములుండి కూడా రాఖీ కట్టలేని సిచ్యువేషన్లో ఉన్న అన్నదమ్ములకి రాఖీ కడితే వాళ్ళకి ఎంత మంచి జరుగుతుంది. కానీ వాళ్ళకి నేను మంచి చేయలేకపోతున్నా. ఏదైతే అదే ఒకసారి అడిగి చూస్తా. అత్తమ్మ.
ఏంటిది?
అత్తమ్మ, నీకు దండం పెడతా అత్తమ్మ, నీకెప్పుడు కూడా ఏం అడగలే, ఈ ఒక్కసారి అడుగుతా అత్తమ్మ.
నువ్వింకా అడిగేది కూడా ఉందా?
ఉందత్తమ్మ, సంవత్సరానికి ఒకసారి పోయేస్తా గంతే, అది కూడా అటు పోయి ఇటు వత్తా.
ఎటు పోతావు? అసలు దేని గురించి మాట్లాడుతున్నావు? సంవత్సరంకి ఒకసారి పోతా, అటు పోయి ఇటు అత్తా గంతే అంటావు, దేనికది?
అత్తమ్మ, రేపు రాఖీ పండుగ కదా, నేను మా పుట్టింటికి పోయి మా అన్నదమ్ములకు రాఖీ కట్టత్తా.
ఏంది, రాఖీ కట్టడానికి మీ ఇంటికి పోతావా? ఎంత ధైర్యమే నీకు! రాఖీ కట్టబోతా అని చెప్పుతున్నావా ఇంకా నీ ముఖం పెట్టుకొని?
అత్తమ్మ ప్లీజ్ అత్తమ్మ, రేపు అటు పోయి ఇటు రాఖీ కట్టత్తా, నీకు దండం పెడతా అత్తమ్మ.
ఏయ్, మళ్ళా అదే మాట మాట్లాడతావు? మళ్ళా పోత బీత అన్నావనుకో, ఏడుతున్నవేందే? కాగబెట్టిన నూనె కంట్లో కొడతా, ఒర్రి చావాలే ఏమనుకున్నావో.
నీ కాలు పట్టుకుంటా అత్తమ్మ, ఈ ఒక్కసారి పోయేస్తా అత్తమ్మ. బావకు నువ్వు చెప్తే వింటాడు. మా అన్నదమ్ములకు రాఖీ కడితే వాళ్ళు హ్యాపీగా ఉంటారు, ఏ గండం లేకుండా.
మీ అన్నదమ్ములు ఆపి ఉండద్దనే గానే నేను దోలెత్తలేను. మీ అన్నదమ్ములు ఎప్పుడు చస్తారా అని చూస్తున్నా. వాళ్ళు చత్తనే కదా ఆస్తి మాకు వత్తది. ఆ అన్నదమ్ములు ఎందుకే నీకు? చచ్చిపోయింది.
మంచిగా మాట్లాడత్తమ్మ, నీకేం తెలుసు అన్నదమ్ముల ప్రేమ? అన్నదమ్ములుంటే తెలుస్తుండే. నీది గొడ్డు ప్రేమ, అన్న చెల్లెల బంధం నీకేం తెలుసు?
ఏందే, ఏమన్నవే? ఏమన్నవే? మళ్ళీ అంటావా? మళ్ళీ అంటావా?
అది గొడ్డు ప్రేమనా? నాకు అన్నదమ్ములు లేరా? నాకు అన్నదమ్ములు లేరు, అది గొడ్డు ప్రేమ అని అంటా. నీకు ఎట్టనే కాదాగు, నీకు సాగర్కు ఫోన్ చేసి నీ పని చెప్తా కొద్దిగా ఆగు.
ప్లీజ్ అత్తమ్మ, నేను ఇంటికి
అబ్బా, ఎట్లా అంటే నన్ను ఎట్లా అన్నావు ఇప్పుడు?
ప్లీజ్ అత్తమ్మ, ప్లీజ్ అత్తమ్మ, ప్లీజ్ అత్తమ్మ, ప్లీజ్
ఎట్లా అన్నావు ఇప్పుడు? ఎట్లా అన్నావు? అమ్మా!
ఇగో అమ్మ, ఏమైంది?
అరే నాని, దీనికి నోరు బాగలేసిందిరా. ఈ తల్లి గారికి రాకెట్ పోతుందట. అద్ద అంటే నీది గొడ్డు ప్రేమ, నీకేం తెలుసు అంటుందిరా ఇది.
ఏంది గొడ్డు ప్రేమ? ఇది బతకదీయరా. ఏమన్నావే?
ఏయ్ ఏయ్రా ఏయ్ ఏయ్, మాటలు బాగా మాట్లాడుతుంది.
ఏమన్నావే? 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 ఏమన్నావు?
ఏయ్ ఏయ్ అమ్మా,
ఏమన్నావు? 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 ఇంత ధైర్యమే నీకు? నోరు లేపేదానివేనా నువ్వు? ఆ? నువ్వు నోరు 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 లేపేదాని ఇంట్లో.
అన్నే అన్నదమ్ములు వాళ్ళంటే అన్నదమ్ములు ఎందుకే ఇల్లు రాసి రాసిత్తలేరు? ఎందుకే అన్నదమ్ములు?
అన్నములు నీకు అన్నదమ్ములు కావాలన్నప్పుడు తాళెందుకే? తాళెందుకు? ఎందుకు నీకు తాళెందుకు? ఎందుకు నీకు?
ఏయ్ ఇగో, ఉండ బుద్ధి అయితే ఉండు, లేకపోతే మా తాలి మాకు ఇచ్చేళ్ళు. నువ్వు ఉన్నా ఒకటే లేకపోయినా ఒకటే మాకు.
ఒక్కసారి నోరు లేపావు అనుకో, చంపి బొంద పెడితే ఏమనుకుంటావు?
వీటికి మర్ర పడుతుందంటే మర్ర పడుతుంది, నోరు లేపుతుంది బాగా.
హలో అన్నా.
చెల్లి, అంత మంచిగా చెల్లి? ఎన్ని రోజులకు ఫోన్ చేసినావు చెల్లి?
అన్నా, ఇప్పుడు మాట్లాడేంత లేదన్నా. రేపు రాఖీ పండుగ కదా, మా ఊరు దుర్గమ్మ గుడి కాడికి రండి.
సరే చెల్లి, వస్తాం. ఎప్పుడు రమ్మంటావు?
ఎప్పుడనేది తెలియదన్నా, నేను సంధి చూసుకొని వస్తా, సరేనా?
సరే చెల్లి.
సరే అన్నా.
సరే, ఉంటున్నా.
అమ్మయ్య, ఎన్ని రోజులకు మా అన్నతో మాట్లాడినా. అమ్మో, నెంబర్ డిలీట్ చేయాల.
అమ్మా, ఎటు పోతుంది ఇది గంత మంచి రాట్టుకొని? అగో, సందడికి ఎందుకు పోతుంది ఇది? అరే నాని, తొందర రారా. అగో, అది అటు పడిపోతుంది దుర్గమ్మ గుడికే.
అన్నా.
చెల్లి, చెల్లి.
అన్నా, తమ్ముడు, అంత మంచిదేనా?
అంత మంచిదే చెల్లి.
అంత మంచిదా అక్క?
ఎన్ని రోజులైతుందిరా మీ ఇద్దరిని చూడక?
చెల్లి, బావ అత్తమ్మ మంచిగా చూసుకుంటారు కదా?
మంచిగానే చూసుకుంటుర్రా. అన్న, రాఖీలు తెమ్మన్నా కదా, తెచ్చిర్రా, జల్దీ కట్టిపోతా. మా అత్తమ్మ వాళ్ళకి డౌట్ వస్తుందిరా మళ్ళా.
తెచ్చిన చెల్లి.
బావా, మా అక్క మీద ఇంకోసారి చేతి పడితే మంచిగా ఉండదు బావా.
ఏంద్రా?
నా కొడుకునే మంచిగా ఉన్నదంటావారా?
ఏయ్!
ఎంత ధైర్యమే నీకు?
ఏయ్! ఏంద్రా ఏంద్రా నీ పొగరు? తాళి కట్టినవనా? తాళి కట్టినవనా?
అమ్మా జాను,
నువ్వు ఉండన్నా. రోజు వీళ్ళు నన్ను ఎంత టార్చర్ పెడుతురో నీకు తెలుసా? వీడు కొట్టుడే, వీనితో పాటు అది కొట్టుడే. నిన్న వీళ్ళిద్దరు కలిసి నన్ను ఎట్లా కొట్టిరో తెలుసా? ఒక కుక్కను కొట్టినట్టు కొట్టిర్రన్న. పెయిన్స్ ఇంకా అట్లనే ఉన్నాయి. ఏం కావాలరా నీకు? వీళ్ళేమన్నారా నిన్ను?
ఏయ్, అరే దొర అనకు.
చెల్లి, వీళ్ళు నిన్ను రోజు కొడుతుర్రా?
వీళ్ళిద్దరు కలిసి కొట్టని రోజు లేదు, హింసించని రోజు లేదన్నా. రోజు కొట్టుడే. ఉన్న ఒక్క ఇల్లు రాసిస్తే వీళ్ళు ఎక్కడుంటారా? రోడ్డు మీద బతకమంటావా? ఆస్తి కోసం నన్ను ఇంత టార్చర్ వస్తారా? ఛీ, మీరు అసలు మనుషులేనా? మీదొక బతుకులేనా? థూ. ఏంది కోపంగా చెప్తున్నావు? నిజంగా నీది గొడ్డు ప్రేమనే. అన్నదమ్ముల విలువ నీకేం తెలుసు? బంధం ఎలాంటిదో నీకేం తెలుసు? బంధాలు ప్రేమలు తెలియని ఒక పిచ్చిదానివి నువ్వు. ఆస్తి కోసం మా అన్నదమ్ములు చావాలని చూస్తారా? ఛీ, అసలు మీరు మనుషులేనా?
ఏయ్, ఒక్క మాట నోరు జారినావనుకో మంచిగుండదు చెప్తున్నా.
ఏయ్, ఒక్క అడుగు ముందుకేసినావు అనుకో బావాని కూడా చూడ చెప్తున్నా.
వీడు బావేంద్ర అన్న ఇంకా ఎంత అనుకుంటే అంత రెచ్చిపోతావా? ఊకే తాళి కావాలా రాఖీ కావాలా, తాళి కావాలా అన్నదమ్ములు కావాలటవా ఊకే? ఇదిగో ఇప్పుడు చెప్తున్నా విను, నాకు ఈ తాళి వద్దు, నాకు ఈ రాకే కావాలా, మా అన్నదమ్ములే కావాలి. మీ దగ్గరుండి బాధ భరించడం కంటే వాళ్ళ దగ్గర సంతోషంగా ఉన్నది బెటర్. అన్నా నాకు వీళ్ళద్దు, వీళ్ళతో ఉండుడద్దు. ఏయ్, ఇంటికి పోయినాక విడాకుల నోటీస్ పంపిస్తా. నీ దారి నీది, నా దారి నాది. అన్నా పదండ్రా.
జర ఒక్కటి గుర్తుపెట్టుకోండి, మీ వైఫ్ కానీ పెద్దవాళ్ళకు మీ కోడలు కానీ రాఖీ పోయి కడతా అంటే కట్టనివ్వండి. ఎందుకంటే మీరు రాఖీ కట్టనివ్వకుండా ఉంచితే, ఆ ఒక్కరోజు ఉంచితే వాళ్ళు ఆ సంవత్సరం మొత్తం బాధపడతారు. సంవత్సరం కాదు, వాళ్ళకి రాఖీ కట్టేదాకా బాధపడతారు. నేను మా అన్నకు మా తమ్మునికి నేను రాఖీ కట్టలేను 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 అని చెప్పి అలా బాధ పెట్టకుండా వాళ్ళని పంపించండి. అలాగే చాలామంది ఏమంటారంటే, ఈరోజు పండుగ ఉంటే, అంటే ఒక 2-3 రోజుల తర్వాత పండుగ ఉంటే, ఏ మీ ఇంటికాడ నెల రోజుల తర్వాత ఒక పండుగ ఉంది కదనే, అప్పుడు పోయి కడుగుతాయి, ఇప్పుడు ఎందుకు ఈ పండుగ ఉన్న ఆ పండుగ ఒక్కసారి ఎలా తీసుకో అని చెప్పి చెప్తారు. అట్లా చేయకండి. ఎందుకంటే ఎన్ని పండుగలకు పోయినా ఏం చేసినా కానీ అన్నదమ్ములకు రాఖీ కట్టే RakshaBandhan రోజే వాళ్ళకు రాఖీ కడితే వీళ్ళకు మాత్రం ఎంతో తెలియని ఆనందం ఉంటుంది. అందుకే అదే రోజు పంపించండి, జర ఎవరిని ఇబ్బంది పెట్టకండి. ఎందుకంటే వాళ్ళకు అన్నదమ్ములకు అలాగే అక్క చెల్లెలకు కలిసి చేసుకునే పండుగ ఇది ఒక్కటి. అందరిని దాంట్లో కూడా వాళ్ళని ఇబ్బంది పెడితే చాలా అంటే చాలా బాధపడతారు. చాలామంది కఠిన గుణపోళ్ళు ఉంటారు. ఆ గుణం తీసేసి జర వాళ్ళకు ప్రోత్సహించండి. ఎందుకంటే ఇది ఒక సంప్రదాయం. చాలామంది ఏం చేస్తారంటే ఇప్పట్లో రాఖీలు ఏం చేస్తారంటే వాట్సాప్లో రాఖీ కట్టి, అంటే ఫోన్పేలో అన్న నీకు పైసలు పంపుతా నువ్వు రాఖీ వంకరా నాకు కట్నం పంపు అనడు, లేదా కట్నం పంపకున్నా సరే కానీ నువ్వు రాఖీ వంకొని నువ్వు కట్టుకోరా అని చెప్పి ఇట్లా ఉన్నది అన్నట్టు. ఈ రోజులు మన సాంప్రదాయాన్ని నశించేటట్టు చేయొద్దు అన్నమాట. ఎందుకంటే రాఖీ కట్టడం అనేది ఎప్పటి నుండో వస్తున్న ఆచారం అన్నట్టు. అదేవిధంగా అందరిని ప్రోత్సహించుకుంటూ ముందుకు సాగాలి. మీరు కూడా జర ఎవరు కూడా ఫోన్లో కానీ పైసలు పంపి మనీ పంపి నువ్వు రాఖీ కట్టుకో అని చెప్పి చెప్పకుండా మీరు వెళ్ళి రాఖీ కట్టండి. ఓకేనా? వీడియోలో ఉందో కామెంట్ చేయండి. Thanks for watching. Love you all. Bye.